ఈ రావులపల్లి ఎక్స్ రోడ్ తండా బీజేపీ బీఆర్ఎస్ బలపరిచిన స్వతంత్ర అభ్యర్థిగా మా అమ్మగారు అయినటువంటి గుగులోతు లచ్చమ్మ గారిని నిలబెట్టడం జరిగింది సర్పంచ్గా. అయితే నేను చేసిన కొన్ని ఇంతకుముందు ప్రజాసేవలో కొంత కొంతవరకు ఈ ఈ తండా అభివృద్ధి కార్యక్రమంలో కొన్ని కార్యక్రమాలు చేశాను. ఆ కార్యక్రమాన్ని చూసి మా తండా పెద్దలు, నాయకులు కలిసి అందరు కలిసి నేను కంపల్సరీ మీ మీ కుటుంబం నుంచి ఒకరు నిలబెట్టాలంటే అమ్మగారిని ప్రపోజల్ చేయడం జరిగింది. వాళ్ళు ఆదేశ ఆదేశానుసారం మా అమ్మగారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. అయితే ఈ మా అమ్మగారికి ఉంగరం గుర్తు వచ్చింది. ఈ పవిత్రమైన ఉంగరం గుర్తుకి మీ పవిత్రమైన ఓటేసి అత్యధిక మేడతో గెలిపిస్తారని కోరుకుంటూ అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా గెలవగానే ఈ తండాలో కొన్ని సమస్యలు ఉన్నాయి. వీధి లైట్లు, మంచినీటి సమస్య, అదేవిధంగా ఈ డ్రైనేజ్ సమస్య ఒకటి, ఈ సీసీ రోడ్ సంబంధించిన అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చూపించి తర్వాత నేను నెక్స్ట్ టైం మీద మీ ముందుకి ఓటుకు రావడం జరుగుతుంది. ఈ ఈ సంవత్సరం నన్ను కంపల్సరీ అత్యధిక మేరతో గెలిపిస్తారని అందరినీ మా తండా పెద్దలు, మా పెద్దలు, అక్కలు, అమ్మలు, తాతలు, నాన్నలు, చెల్లెలందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా ఉంగరం గుర్తుకి పవి మీ పవిత్రమైన ఓటేసి అత్యధిక మేరతో గెలిపించాలని కోరుకుంటూ మీకు పాదాభివందనం చేసుకుంటాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, మన ఓటు, మన ఓటు.